నమస్కారం. ఈరోజు మనం చైత్రమాసం విశిష్టతను గురించి తెలుసుకుందాము. చంద్రుడు పున్నమి రోజున చిత్తా నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చైత్రమాసం వస్తుంది. ఈ చైత్రమాసంలోని శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ నవమి వరకు వీటిని వసంత నవరాత్రులు అని అంటారు. సంవత్సరంలోని నాలుగు నవరాత్రులు ఉంటాయి. అవి వసంత నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులను వారాహి నవరాత్రులు అంటారు. దసరా నవరాత్రులను దుర్గా నవరాత్రులు అంటారు. మాఘ నవరాత్రులను గుప్త నవరాత్రులని అంటారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు సృష్టి మొదలైనది కాబట్టి ఆ రోజు యుగాది అంటారు. కాలక్రమేణా యుగాది ఉగాదిగా మారింది. ఈరోజు సాయంత్రం దేవాలయాల్లోని పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ మాసము చాలా మహిమాన్వితమైనది. ఈ మాసం అంటే అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది. ఈ నెలలో అమ్మవారిని పూజించిన వారికి విశేష ఫలం లభిస్తుందని దేవి భాగవత మహిమ చెబుతోంది. ఈ నెలలో పాపాన్ని పోగొట్టుకుని పుణ్యం వృద్ధి అవటానికి ఏమి చెయ్యాలో వ్యాసుల వారు కాళికా పురాణంలోనే వివరించారు. ఈ మాసమంతా మామిడి పూలతో కానీ, నల్ల కలువలతో కానీ, తెల్లని పూలతో కానీ శివపార్వతులను ఉభయ సంధ్యలలో పూజించి తీపిని నివేదిస్తే సకల పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి, పుణ్యాలు భోగాలు లభిస్తాయి. ఈ మాసంలోని శుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మను, విధియ ఉమాశంకరులను, తదియ గౌరీ పరమేశ్వరులను, చవితి గణపతిని, పంచమి నాగదేవతలను, షష్ఠి కుమారస్వామిని, సప్తమి సూర్యుడిని, అష్టమి మాతృదేవతలను, నవమి మహిషాసురమర్దిని, దశమి ధర్మరాజు, ఏకాదశి మహర్షులు, ద్వాదశి శ్రీ మహావిష్ణువు, త్రయోదశి కామదేవుడు మన్మధుడు, చతుర్దశి శివుడు, పున్నమి రోజు శచీదేవి ఇంద్రుణ్ణి దవనంతో పూజించడం వలన మంచి జరుగుతుంది. ఉగాది రోజున రామాయణ పారాయణం మొదలుపెట్టి శ్రీరామనవమికి పూర్తి చేస్తారు. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణంని చేస్తారు. రామాయణం చదవలేని వాళ్ళు సుందరకాండ పారాయణ చదువుతారు. శకపురుషుడైన శాలివాహనుడు ఉగాది రోజే పట్టాభిషేకం చేసుకున్నాడు. వనవాసం తర్వాత శ్రీరాముడు సీతాసమేతంగా అయోధ్యకు తిరుగు ప్రయాణమైనది ఈ రోజే. రామాయణంలోని చాలా ఘట్టములతోనే చైత్రమాసంకి సంబంధం ఉంది. రామో విగ్రహవాన్ ధర్మః అని వాల్మీకి రామాయణంలో చెప్పాడు. ధర్మాచరణ కోసము మనము ఏమీ చదవలసిన శాస్త్రాలు తిరగవేయవలసిన అవసరం లేదు. రాముని జీవితాన్ని సంపూర్ణంగా మనం చదవాలి. రాముడు ఒక శిష్యుడిగా, ధర్మప్రభువుగా, దాతగా, రక్షకుడుగా, శిక్షకుడుగా అనేక పాత్రల్లో శ్రీరాముడు కనిపిస్తాడు. సంపూర్ణ మానవునిగా జీవితం గడిపిన అవతారం శ్రీరామ అవతారం. ఆ శ్రీరాముని ఆవిర్భావం జరిగినది ఈ చైత్రమాసంలోనే. అందువలనే చైత్రమాసాన్ని ధర్మమాసం అనేసి అంటారు.
ఈ మాసంలో రామాయణ పారాయణము చేయడము, వినడము రెండు అనంతమైన ఫలితాలని ఇస్తాయి. భోగాలకు ఇంద్రుడు, దుఃఖాలకు యముడు అధిపతులుగా ఉన్నారు. ఈ భోగ దుఃఖాలు రెండు పుట్టినవి ఈ చైత్రమాసంలోనే. చైత్రశుద్ధ అష్టమిని భవానీ అష్టమి, అశోక అష్టమి అంటారు. దక్షయజ్ఞం యజ్ఞంలోని దగ్ధమైన సతీదేవి మేనకా హిమవంతులకి పార్వతిగా అవతరించినది ఈ రోజే. అందుకే ఈ శుద్ధ అష్టమి రోజున పార్వతిని పూజించవలెను. చైత్రశుద్ధ నవమిని శ్రీరామనవమిగా జరుపుకుంటాము. చైత్ర పౌర్ణమిని కొన్ని ప్రాంతాల్లో హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. చైత్రబహుళ చతుర్థిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. చైత్రబహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి వ్రతం చేసిన వారికి వెయ్యి గోవుల దానం చేసిన ఫలితము కలుగుతుంది. దశావతారాల్లో మూడు అవతారాలు చైత్రమాసంలోనే జరిగాయి. అవి చైత్రబహుళ పంచమి రోజు మత్స్యావతారము, చైత్రబహుళ త్రయోదశి రోజు వరాహ అవతారం. అయితే చైత్రశుద్ధ తదియ రోజు కూడా మత్స్యావతారం జరిగిందని అంటారు. చైత్రశుద్ధ నవమి రోజు రామావతారముగా మనం చెప్పుకుంటాము. చైత్రమాసంలోని పుట్టేవారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయన్నది జాతకాభరణంలోని ఈ విధముగా ఇచ్చారు. చైత్రమాసమున జన్మించిన వారు విద్యావంతులు, వినయం కలవారు, సత్కార్యములు చెరిగివారు, భోగవంతులు, తీపి పదార్థములందు ఇష్టం కలవారు, సన్మానితులై ఉంటారు.